అందులో మొదటిది మెడికల్ కాలేజీలు పీపీపీ మోడల్లో ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం దీన్ని ప్రజలకు నిరంతరం అబద్ధాలు చెప్పి రాజకీయ లబ్ధి పొందేటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా బలంగా నమ్మేటువంటి సిద్ధాంతం అందులో భాగంగానే ఈరోజున రోజున మబ్బ పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఏమంటే నేనేదో మెడికల్ కాలేజీలు తెచ్చినాను వీళ్ళు దాన్ని ప్రైవేట్ పరం చేస్తున్నారని చెప్పేసి ఆయనకు తెలియక కాదు పీపీపీ మోడల్ అంటే ఏందనేది ఇది ఈరోజు వచ్చింది కూడా కాదు తొంభై దశకం నుంచి కూడా ఉన్నాయి ఇప్పుడు కొత్తగా వచ్చిందేం కాదు అసలు ఈ రోజున ప్రభుత్వం పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజ్ నిర్మాణం తీసుకోవాల్సినటువంటి అవసరం కల్పించింది కూడా జగన్మోహన్ రెడ్డి నిర్వాహకమే గత ఐదేళ్లలో రాష్ట్ర ఆదాయానికి గండి కొడుతూ నిరంతరం అప్పులు చేస్తూ బట కార్యక్రమం మాత్రమే చేసినాడు రోడ్లకు మన్నేలా కాలువలకు నీళ్ళు ఇవ్వల విద్యుత్ ఛార్జీలు పెంచినటువంటి పరిస్థితి ఇన్ని రకాల అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి అధికారం వచ్చిన తర్వాత ఈ నిర్వాహకం వల్లనే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దిగజారిపోయిందనేది వాస్తవం మామూలుగా చంద్రబాబు నాయుడు గారికి మీకున్నటువంటి తేడా గతంలో కూడా చాలాసార్లు ఈ రోజు అనేది ఒక మనిషి జీవితంలో అది మీ జీవితంలో కావచ్చు మా జీవితంలో కావచ్చు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ జీవితంలో కావచ్చు తెలుగుదేశం పార్టీ వాళ్ళ జీవితంలో కావచ్చు రోజు అనేది రేపు చూసుకుంటే మనకు మిగలదు ఈరోజు ఈరోజే మీరు ప్రభుత్వం తరఫున ఐదు సంవత్సరాలు మెడికల్ కాలేజీ తెచ్చినా అని ఐదు సంవత్సరాలు కాలం పూర్తి చేసుకున్నారు ఈరోజున రాష్ట్రం ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిలో విద్యార్థులకు అన్యాయం జరగకూడదు ఎక్కువ మంది విద్యార్థులకు వైద్య విద్య సదుపాయం కల్పించాలనే ఆలోచన చంద్రబాబు నాయుడు గారి దీనికి ఉదాహరణ ఒకటి చెప్తాను తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంలో ఈరోజున మాట్లాడే రెండు సబ్జెక్టు కూడా మేము తప్పిదాల నుంచి నేర్చుకోవడం కానీ తప్పిదాలను కరెక్ట్ చేసుకునేటువంటి విధానం కానీ ఎప్పుడు కూడా రాజకీయాల్లో కానీ మనిషి జీవితంలో కానీ అవసరమని చెప్పడానికి ఉదాహరణ పార్టీ స్థాపించే అధికారం వచ్చిన తర్వాత అప్పట్లో ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి రామారావు గారు క్యాపిటేషన్ ఫీజు రద్దు చేశారు ప్రభుత్వ ప్రైవేట్ కళాశాల ఇంజనీరింగ్ కళాశాల మెడికల్ కళాశాల ఆ రోజు దేశ ఆర్థిక పరిస్థితి కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కానీ చాలా దయనీయమైనటువంటి పరిస్థితి ఉండేది ఈరోజు ఉన్న పరిస్థితి లేవు అయినప్పటికీ రద్దు చేశారు రద్దు చేస్తే ఆ రోజున పెద్ద ఎత్తున విద్యార్థులు ఇంజనీరింగ్ చదువుకోవాలంటే మెడిసిన్ చదువుకోవాలంటే ఇక్కడ ఉన్నటువంటి కాలేజీలు సరిపోకపోతే క్యాపిటేషన్ ఫీజు కట్టలేనటువంటి పరిస్థితుల్లో ప్రైవేటు కళాశాల కళాశాలలో అంతరించిపోయినటువంటి పరిస్థితుల్లో విద్యార్థులు పక్క రాష్ట్రాల కర్ణాటక రాష్ట్రానికి పోయి చదువుకొని ఇక్కడ ఉన్నటువంటి డబ్బు అంతా అక్కడికి తరలిపోతుందనేది వాస్తవము అందులో భాగంగానే తదుపరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పెద్ద ఎత్తున ప్రైవేటు ఇంజనీరింగ్ కళాశాలకు కూడా అనుమతి ఇవ్వడం జరిగింది దాని తర్వాత పరిణామాలే ఈరోజున అమెరికాలో తెలుగు వాళ్ళు ఐటీ సెక్టార్లో రారాజులుగా వెలుగుతున్నారు ఆ రోజున ఆ నిర్ణయం తీసుకోకపోతే ప్రపంచ తలసరి ఆదాయం ఉన్నటువంటి వ్యక్తులు అమెరికాలో అమెరికా ఇసే మైగ్రేటెడ్ కంపెనీ చాలా చోట వలసలు వచ్చినటువంటి వాళ్ళే అక్కడ తెలుగు వాళ్ళ తలసరి ఆదాయమే పెద్ద ఎత్తున ఉంది దీనికి కారణం ఏంటంటే ఐటీ సెక్టర్ ఈరోజు ఆ రోజున ఆయన తీసుకున్నటువంటి నిర్ణయమే తెలుగు వాళ్ళ జీవితాల్లో ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని కల్పించిన అనేది వాస్తవము ప్రజలు కూడా తెలుసుకోమని చెప్పేసి చెప్తా ఉన్నాను అంటే కేవలం డబ్బు కట్టే విద్య విద్యను అభ్యసించమని చెప్పడంలో మేము కొంతమందికి ఈ రోజున చాలామందికి ఆ రోజు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితికి పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి తొంభై వరకు తొంభై రెండు వేల వరకు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితికి ఈరోజు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు చాలా మెరుగైనాయి ప్రతి మనిషి జీవితంలో కూడా ఈ రోజున ప్రతి ఒక్కరు అఫోర్డ్ చేస్తున్నారు క్వాలిటీ కోసం ఇటువంటి పరిస్థితుల్లో ఒక విద్యా సంవత్సరం పోగొట్టుకున్నా కూడా విద్యార్థులు అవకాశాలు కోల్పోయినటువంటి వాళ్ళు అవుతారు జగన్మోహన్ రెడ్డి టెన్త్ పాస్ అవు ఫెయిలో తెలియదు ఆయన బేసిక్ నాలెడ్జ్ ఉండదు మెడిసిన్లో కూడా ఇవాళ రేపు ఎంబీబీఎస్తో పరిమితమైనటువంటి డాక్టర్లకు అవకాశాలు మృద్యావు ఎంబీబీఎస్ తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసినా కూడా వాళ్ళ అవకాశాలు అంతంత మాత్రమే ఈరోజున సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్ అయితే మాత్రమే వాళ్ళు అంతో ఇంతో రాణించగలిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి అంటే వాళ్ళ వయసు ఒక సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్ కావాలంటే వాళ్ళ చదువు నిరంతరంగా కొనసాగితే ఎక్కడ కూడా ఒక సంవత్సరం కూడా విద్యా సంవత్సరం పోగొట్టుకోకుండా చేస్తే వాళ్ళ వయసు ముప్పై ఒక సంవత్సరాల వయసు వస్తుంది అంటే వాడు ఇరవై రెండుకు ఇరవై మూడుకు పెళ్లి చేసుకునే వయసు కూడా పాపం శాక్రిఫైస్ చేసి ముప్పై ఒక్క సంవత్సరాలు అయితేనే ఒక సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్ తయారవుతాడు డాక్టర్ ఈ కెన్ క్రాస్ చెక్ సబ్జెక్టు వెరిఫికేషన్ మీరు ఎవరినైనా వెరిఫై చేసుకోవచ్చు ఇటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో విద్యార్థులు ఒక అకాడమిక్ ఇయర్ కూడా పోగొట్టుకోకూడదని ఒక సదుద్దేశంతోనే పీపీపీ మోడల్లో కాలేజీలు ఆర్థిక పరిస్థితి బాగాలేదు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి భారమైనటువంటి పరిస్థితి మీరు మొండిగూడలే మిగిల్చిపోయినారు మీరు ఎందుకు పూర్తి చేయలేదు అది చెప్పాల్సిన అవసరం కూడా మీకుంది ప్రజలకి అసలు ఐదు సంవత్సరాల కాలంలో మీరు మెడికల్ కాలేజీని తీసుకొచ్చినామన్నారు వైజాగ్లో మీకు కావాల్సినటువంటి సౌదం అయితే అంతఃపురం అయితే కట్టుకోగలిగినారు దానికి డబ్బులు కేటాయించినారు బిల్లులు ఇచ్చినారు ఎవరికి ఇవ్వకపోయినా వాళ్ళకి ఇచ్చినారు కాంట్రాక్టర్లు చాలా మంది సూసైడ్ చేసుకున్నారు మీ దెబ్బకి బిల్లులు రాక వాళ్ళకు మాత్రం ఆ కాంట్రాక్టర్కి మాత్రం బిల్లులు జీలిచ్చినారు మరి మెడికల్ కాలేజీలకు ఎందుకు చేయలేకపోయినారు మీరు జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్సిపి వాళ్ళు కానీ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది ఈ రోజున మేము పీపీపీ మోడల్లో చేస్తున్నది ఒకే ఒక ఆలోచన ఏ విద్యార్థి కూడా ఒక అకాడమిక్ ఇయర్ పోగొట్టుకోకూడదు రెండవది మీరు ప్రభుత్వ కళాశాలను నిర్వహించడం వల్ల ప్రతి కళాశాలలో ఈ పేద మామూలుగా మెరిట్లో వంద సీట్లు వస్తే పీపీపీ మోడల్లో నూట పది సీట్లు రాబోతున్నాయి మీకు ఎక్కడైనా చర్చకు రమ్మంటే రావడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది మీకు దమ్ముందా అసెంబ్లీకి రారు అసెంబ్లీకి వస్తే కదా స్కూల్కి పోతే కదా పాఠాలు నేర్చుకునేది నువ్వు స్కూల్కి పోయే అలవాటు లేదు మీ క్వశ్చన్ పేపర్ దొంగతనం చేసే అలవాటు ఉండేవాళ్ళు మీరు దానిలే నమ్ముకున్నారు ఇప్పటికి కూడా అదే రకమైనటువంటి ఆలోచన వివరం మీ సొంతం ఈ రోజుకి కూడా మీరు మారలా విద్యా పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజీల మీద మీరు ఎక్కడైనా ఎప్పుడైనా చర్చకు సిద్ధంగా ఉంటే మేము సిద్ధంగా ఉన్నాం రెండో అంశం చంద్రబాబు నాయుడు గారి నిబద్ధత ఏమంటే ఒక తప్పు జరిగిందని తెలుస్తూనే వెను వెంటనే జయచంద్రారెడ్డి అని గత ఎన్నికల్లో పోటీ చేసినటువంటి వ్యక్తితో సహా జనార్దన్ రావు అనే ఒక తెలుగుదేశం పార్టీ సానుభూతు సానుభూతి పరుడితో సహా ఏ పార్టీకి చెందినటువంటి అనేది ఆలోచన చేయకుండా పార్టీ నుంచి సస్పెండ్ చేయడము కేసు రిజిస్టర్ చేయడము క్రిమినల్ కేసులు పెట్టడం జరిగింది ఈరోజున జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తాం మీరు మద్యపాన నిషేధం చేస్తామని వాస్తవమా కాదా ముఖ్యమంత్రి కాకముందు ఎన్నికల సందర్భంగా మాట తప్పను మడమ తప్పను ఎన్నికల హామీలు నెరవేర్చాలా అని చెప్పేసి ఈ రోజున మీరు ఒక రచ్చబండ ఏదో పెడతా ఉన్నారు కూడా ప్రజలకు మేము కూడా కౌంటర్గా ప్రతి రచ్చబండ దగ్గర పోయేసి మళ్ళీ మీటింగ్ పెట్టి కార్యక్రమాలు కూడా చేస్తాం అది రాష్ట్ర వ్యాప్తంగా చేస్తారా లేదు కానీ కది నియోజకవర్గంలో ఖచ్చితంగా చేస్తాం సమాధానం చెప్తాం వాళ్ళు అడిగిన ప్రతి ప్రశ్నకి మద్యపాన నిషేధం చేస్తా అన్నటువంటి మీరు మద్యపాన నిషేధం చేయకపోగా ఉపాధ్యాయులను కూడా కరోనా టైంలో క్యూ లైన్లు మెయింటైన్ చేసి పెట్టి మరీ మద్యపాన వ్యాపారం చేసి వాస్తవమా కాదా నారాయణ స్వామి ఎక్సైజ్ మినిస్టర్ గారు చెప్తున్నారు నిన్న ప్రభుత్వాలు షాపులు నిర్వహిస్తే కిక్ బ్యాగ్స్ ఉంటాయా లేదంటే ప్రైవేట్ వ్యక్తులు షాపులు నిర్వహిస్తే కిక్ బ్యాగ్స్ ఉంటాయని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి నారాయణ స్వామి గారు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి భార్య ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళే మద్యపాన వ్యాపారం చేసినారు మద్యం షాపులు వాళ్ళే నిర్వహించినారయ్యా స్వామి మీకు కిక్ బ్యాక్స్ ఎందుకయ్యా మీరే మొత్తం లాభం టోగ్గా గంప గుత్తి కొట్టేసి బాక్సుల్లో లెక్క తీసిపోయేసి పక్కన రాష్ట్రాల్లో పెట్టుకొని పక్క దేశాలకు తరలించుకున్నారు పాపం నారాయణ స్వామి ఆటలో అరటిపండు జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానం బీసీల పట్ల ఎస్సీల పట్ల ఎస్టీల పట్ల మైనార్టీల పట్ల ఆటలు అరటిపండుగానే వాడతాడు ఈయన వెళ్ళా ఇంకా ఇప్పటికైనా నారాయణ స్వామి గారు పెద్ద ఆయన ఆయన వయసులో సీనియర్ సిటిజన్ ఆయన గారు వాస్తవం లేకొస్తే బాగుంటుంది ఈ డిఫెన్స్ అనేది పక్కన పెట్టుకుంటే పక్కకు పడేస్తే బాగుంటుంది మీరు ఎంచుకున్నటువంటి డిఫెన్స్ కూడా తప్పు ప్రజల్ని అబద్ధాలు చెప్పేటువంటి పరిస్థితుల్లో మీరు రాజకీయాలు చేయాలనుకుంటున్నారు మామూలుగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇప్పుడు అడ్వాంటేజ్ ఏముంటుందంటే ప్రభుత్వం అందరికీ అన్ని చేయలేనటువంటి పరిస్థితులు అంత ఇంత అసమ్మతి మీరు అగ్ని ఆద్యం పోసినట్టు దాన్ని రెచ్చగొట్టల్లా ప్రజల్లో అశాంతిని నెలకొన నెలకొల్పల్లా తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని ఆలోచనతో చేస్తున్నటువంటి విమర్శలే కానీ ఇది వాస్తవానికి దూరంగా ఉన్నటువంటి విమర్శలు మద్యపానం మీద మాట్లాడేటువంటి పేటెంట్ రైట్ మీకుందా ఈరోజున సొంత పార్టీ వాళ్ళని నిర్లక్ష్యం నిర్ నిర్దాక్షిణ్యంగా సస్పెండ్ చేసి మరి కేసులు పెట్టినటువంటి నిబద్ధత చంద్రబాబు నాయుడు గారిది అయితే కియాల పోయి కొరియన్స్ సంపుతాన్ని బెదిరించినటువంటి ఒక పార్లమెంటే ఏం చేయలేకపోయినారు మీరు బహిరంగంగా బట్టలు ఇప్పుకొని తిరిగేసి అందరికీ అన్ని చూపించినా పార్టీలో సస్పెండ్ చేయలేకపోయినారు ఉల్టా చోరు డాటా కుప్పాలకో అని చెప్పేసి ఏ భాష రానటువంటి వ్యక్తిని ఆయనకి ఒకటే ఒక భాష వచ్చి వల్గర్గా భాష అసభ్య పదజాలము అనాగరికంగా మాట్లాడటము అనాగరికంగా బట్టలు లేకుండా తిరగేటువంటి ఒక వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తిని మీరు అధికార ప్రతినిధిగా నిర్మించుకున్నారా జగన్మోహన్ రెడ్డి గారు మీ పార్టీకి రాష్ట్ర పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి మీకు తేలి పోలిక లేదు అదే తేడా మీకు ఆయన ఒక తప్పు చేస్తే ఇక్కడ దండింపబడతాడు శిక్షింపబడతాడు మీరేమో అధికార ప్రతినిధిగా మీ మౌత్పీస్గా మీ పార్టీ మౌత్ మౌత్పీస్గా ప్రమోట్ చేస్తారు ఒక కంపెనీ కొరియన్ కంపెనీని తీసుకొచ్చి పదిహేను వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్ ఆయన తీసుకొస్తే వాళ్ళని బెదిరించి డబ్బులు లాక్కునేటువంటి కార్యక్రమము మీ ఎంపీ గారు చేస్తారు ఇన్ని రకాలుగా అడ్డగోలు మీ దగ్గర ఉంది ప్రజావేదికి కూల్చినప్పుడు అనిపించలేదా జగన్మోహన్ రెడ్డి గారు మీకు ప్రజాధనం దుర్వినియోగం అవుతుందని ఎక్కడైనా ఒక రోడ్డు వేయలేనటువంటి పరిస్థితుల్లో మీరు రాజకీయాలు చేసినారు సిగ్గు అనిపించలేదా జగన్మోహన్ రెడ్డి గారు అదేముందన్న వారంలో సార్ రద్దు చేస్తా సిపిఎస్ అని చెప్పేసి అబద్ధాలు ఆడి అధికార రంగానే మాకు తెలియక మాట్లాడినాం ఎంతకంటే దిగజార్తనం ఏదైనా ఉందా రాజకీయ జీవితంలో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సిపి వాళ్ళు గారు ఇంకొక ఆయన ఈ జిల్లా జిల్లాలో ఓ మాజీ ఎమ్మెల్యే ఈయన మాట్లాడుతున్నాడు వైఎస్ఆర్సిపి వాళ్ళు గారు ఇంకో ఆయన ఈ జిల్లా జిల్లాలో ఓ మాజీ ఎమ్మెల్యే నేను మాట్లాడుతున్నాడు ప్రో క్యాష్ ఈయన ప్రకాష్ రెడ్డిని పేరు పెట్టుకున్నాడు కానీ ఈయన ప్రో క్యాష్ రెడ్డి ప్రో క్యాష్ అంటే కూడా అర్థం చేసుకోవచ్చు సామాన్య జనం ఏమంటే డబ్బు పిచ్చి ఉండేవాళ్ళని ఆయన పేరులోనే ప్రో క్యాష్ ఉంది నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలకి సవాల్ ఇసురుతాన్న ఇంటి ఇల్లు నిర్మించేటువంటి కార్యక్రమంలో జగనన్న కాలనీలో పదివేల రూపాయలు అధికార పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు కానీ నాయకులు కానీ తీసుకోలేదాన్ని ప్రో క్యాష్ రెడ్డి గారు మీకు కళ్ళు బైర్లు గమ్మినాయి పొరలు వచ్చినాయి రండి కదిరికి ఎక్కడైనా ఒక ఘటనను కానీ ఎవరైనా ఒక రూపాయి కానీ పేదలకు వెళ్ళిచ్చేటువంటి కార్యక్రమంలో కానీ పట్టాలు తీసుకునేటువంటి కార్యక్రమంలో కానీ అవినీతి జరిగిందని చూపిస్తే మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాం మీరు రండి బహిరంగ చచ్చు ప్రోకాష్ రెడ్డి నోరుంది కదా అని కాన్స్టెన్సీ వైజ్గా నీకు అడ్వాంటేజ్ ఉంది ఎందుకంటే మీకు రెండు ఫార్మాట్లు క్రికెట్ ఆడొచ్చు రాప్తాడళ్ళు ఇట్లా సత్యసాయి జిల్లాకు వస్తారు అట్లా అనంతపురం జిల్లాకు వస్తారు జిల్లా విభజన తర్వాత ట్వంటీ ట్వంటీ ఫార్మాట్లో సత్యసాయి జిల్లాలో ఆడచ్చు అనంతపురం జిల్లాలో కూడా కలుపుకొని ఫైవ్ డే మ్యాచ్ ఆడొచ్చు ఎందుకంటే పెద్ద జిల్లా కాబట్టి కలుపుకొని ఈ అడ్వాంటేజు మంచిగా ఉపయోగించుకోవాలి ప్రజాప్రతినిధిగా పనిచేసినాం అబద్ధాలు చెప్పడానికి కాదు అసలు ఎప్పుడు వ్యక్తిగత విమర్శలు ఏందే మీది రవి గారి గురించి మాట్లాడతావు ఎప్పుడు చనిపోయినటువంటి వ్యక్తి గురించి వెలక పెట్టినావో చెప్పా స్వామి నువ్వు పెద్ద స్వాతంత్ర పోరాటం వదిలిపేవి బిల్డప్ ఇస్తాను ఏదో మేము అప్పుడు కొడువిల్లు పట్టుకున్నాం ఇల్లు వదిలినాము అది అని చెప్పేసి నువ్వేదైనా చేస్తుంటే ఐదేళ్లలో పేదలకు ఇల్లు కట్టితే ఆ కిక్కే వేరంట ఏం మీ నాయనగారు ఆస్తులు ఏమన్నా అమ్మి కట్టించినారా పేదలకి నువ్వు ఒక కంపెనీ పెట్టుకున్నావు మొబిలైజేషన్ అడ్వాన్సులు తీసుకునేవు నీ ఎవరు నువ్వు వాడినావు ఐదేళ్ళు నీ జలసాల నువ్వు చేసుకున్నావు ఒక ఆఫీస్ పెట్టేసావు అనంతపురంలో నువ్వు నీ తమ్ముళ్ళు అంతా కలిసి హోల్సేల్గా మామూలుగా ఆ బిజినెస్ మ్యాన్ ఏదో సినిమా వచ్చింది దాంట్లో ప్రతి ఒక్కరు కూడా కప్పం కట్టిపోదు అన్నట్టు ఒక కార్పొరేట్ ఆఫీస్ ఓపెన్ చేస్తాడు ప్రో క్యాష్ రెడ్డి నువ్వు చేసింది అదే నువ్వు నీ తమ్ముళ్ళు కలిసి ఒక ఆఫీస్ పెట్టినారు అనంతపురంలో ప్రజలు మర్చిపోరు మేము కూడా అప్పుడప్పుడు గుర్తు చేస్తా ఉంటాం చరిత్ర అనేది జరిగిపోదు ప్రో క్యాష్ రెడ్డి చరిత్ర ఇప్పుడు కూడా సాక్ష్యంగా నిల్ నిలుస్తూ వస్తుంది నువ్వు ఈరోజు నాకు ఇల్లు కూడా లేదంటావు ఇవాళ రేపు కామన్ సెన్స్ లీడర్స్ అందరూ కూడా గమనించుకోవాలి ఒక ఎలక్షన్ చేస్తా జరిగితే ఎంత పెద్దది ఎత్తున ఖర్చు అవుతుందో అందరికీ తెలుసు నువ్వు మూడు ఎలక్షన్లు చేసినావు వాళ్ళు ఐదు ఎలక్షన్లు చేసినారు ఇది కోట్లతో వ్యవహారం ఎవరు ఒప్పుకుంటే ఒప్పుకోకపోయినా ఈ కోట్లతో వ్యవహారాలు చేసినప్పుడు మూడు కోట్ల కార్ కొంటే ఏమవుతుందా ఇవాళ రేపు అవుట్ డేటెడ్ పాలిటిక్స్ వదిలేసిందే ఇంకా క్రిటిసిజం అనేది లెట్ ఇట్ బి కన్స్ట్రక్టివ్ నిర్మాణాత్మకంగా మాట్లాడు వాళ్ళు ఓవరాల్గా ఏడు సార్లు ఎనిమిది సార్లు ఎమ్మెల్యేలుగా మంత్రులుగా రెండు సార్లు చేసినారే స్వామి వాళ్ళకు ఒక ట్రాక్ రికార్డు ఉంది నీ కథ ఏందో చెప్పా నువ్వు ఆఫ్టర్ ఆల్ ఒకసారి ఎమ్మెల్యేను ఎమ్మెల్యే నువ్వు చేయగలిగింది ఏంది ఏంది లేదు నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేల గురించి మాట్లాడతావు నీ స్థాయి అదే నీ స్థాయి అదే మొదట నీ ముడ్డి మట్టం పెట్టుకో మళ్ళా ఊర్లో వాళ్ళని ఎత్తి చూపుకో నువ్వు ఎందుకు పోయినావో నువ్వు ఎందుకు నువ్వెందుకు ఓడిపోయినావో మార్టం చేసుకో ఇరవై ఐదు వేలతో గెలిచినావు ఓడిపోతే మీ తీర్చుకుంటా నేను మాట మీద నిలబడలే నీ మీసాలే మా అట్లే తిడతాండవు నిజంగా మగవా అయితే మాట మీద నిలబడేవానైతే మీ సందేహించుకుంటా రాజకీయాలు చేసి మొదట దానికి నిలబడి అదే ఖర్చు కాదు పెద్దగా నువ్వైనా చేసుకోవచ్చు లేడే అది చేయలేవు నువ్వు నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతావు ప్రకాష్ రెడ్డి వ్యక్తిగత విమర్శలు మానుకొని చదువుకున్నవాడివి నిర్మాణాత్మకంగా మాట్లాడు ఈ జిల్లాకు మీరు ఏం చేసినారో చెప్పు మీ ఐదేళ్ళ అధికారంలో నీ నియోజకవర్గానికి ఏం చేసినావో చెప్పుకో నిన్ను ఎందుకు ప్రజలు ఓడించినారో ఆలోచన చేసుకో మీ అన్నదమ్ముల నిర్వాహకాలకు క్షమాపణ చెప్పు ప్రజలకి తర్వాత ఎవరైనా దోచుకుంటా అంటే వాళ్ళ గురించి మాట్లాడు నీ దోపిడీని భరించలేకే ప్రజలు నీ బుద్ధి చెప్పినారనేది వాస్తవం ఈరోజున ఆమెను పట్టుకోవాలంటాను నీ కులంలో సరిగ్గా లేరు నీ పార్టీలో సరిగ్గా లేరని నీ పరిస్థితి ఏందే ధర్మారానికి వచ్చి ఆఫీస్ పెడతా అంటావు ఇంకొక ఆయన ఇందాక చెప్పిన ఏ భాష సొంతమని చెప్పుకోలేనోడు కేవలం భూత భాష సొంతమని చెప్పుకునేటువంటి వాడు పార్లమెంటేరియన్గా పనిచేసినవాడు నీ కాన్స్టిటెన్స్ కొత్త అంటాడు ఎంత అవలా అయిపోయినవే నువ్వు ఇంతమంది నీ దగ్గరికి నీ చెడ్డీ వీగే ప్రయత్నం చేస్తా అంటే పురోకాష్ రెడ్డి నీ పరిస్థితి ఏంటో నువ్వు అర్థం చేసుకో పెద్ద పెద్ద మాటలు మాట్లాడద్దు నీ స్థాయి అది కాదు మా తాతలు నేతుల్లో అవుతాండ్రీ మా మూతులు వాసన చూడండి ఈ తత్వం పనికిరాదమ్మా ఇది రెండు వేల ఇరవై ఐదులోకి కూర్చోం మనము బీ అప్డేటెడ్ పొలిటీషియన్ బి అప్డేటెడ్ లీడర్ అవుట్డేటెడ్గా పోవద్దు మారినవి వచ్చే యుగము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగం క్వాంటమ్ టెక్నాలజీ వస్తుంది నువ్వు ఇంకా ఈ తిక్క రాజకీయాలు చిల్లర రాజకీయాలు చిల్లర మాటలు ప్రజలకు అన్ని గమనించుకుంటా ఉన్నారు మనం వ్యక్తిగత జీవితంలో తప్పులు చేయకుండా ఆర్థికంగా ఎదిగినా వాళ్ళు అభినందిస్తారు మనము వ్యక్తిగత జీవితంలో నిరంతరం తప్పులు చేస్తూ ఆర్థికంగా చితికిపోయినామని చెప్పేసి ఆస్తులు కూడబెట్టుకుంటే సరిగ్గా బుద్ధి చెప్తారు మనము చేసే ప్రతి పని వాళ్ళకి తెలుసు మనం చేసే ప్రతి ఆలోచన వాళ్ళకి తెలుసు మనం ఎయిర్పోర్ట్లో ఎవరు అలాడేటో కూడా వాళ్ళకి తెలుసు ఎవరన్నా తెలియదు అనుకుంటాను రేపు మభ్య పెడితే వాస్తవాలు అబద్ధాలు అయిపో క్యాష్ కాబట్టి ఉల్లు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది సమాధానాలు కూడా అంతే తీవ్రంగా ఉంటాయి అంతే పదునుగా ఉంటాయి అంతే నిజాయితీగా ఉంటాయి వాస్తవాలు కూడా అంతే నిజాయితీగా నిబద్ధతో వేడిగా వాడిగానే తెలియజేసేటువంటి ప్రక్రియ ఇస్తుంది ప్రో క్యాష్ రెడ్డి ఇంకొకసారి వంద సార్లు ఆలోచన చేసుకోమని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను